వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ప్రతిరోజు ప్రభు తన వాగ్దానం ద్వారా మిమ్మల్ని బలపరుస్తున్నాడు. ఆయన వాగ్దానం ద్వారా మా మేము మనమందరం కూడా బలపరచబడుతున్నాం. నిజంగా యేసయ్య మాట మన జీవితాలకు జీవపు ఊట, ఆయన వెలుగులోనికి నడిపించే దేవుని మాట. కాబట్టి ప్రతిరోజు కూడా దేవుడు తన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ వాగ్దానం మీలో అనేకులు వింటున్నారు, రిసీవ్ చేసుకుంటున్నారు. కామెంట్ రూపంలో మీ యొక్క విశ్వాసాన్ని, మీ నమ్మకాన్ని, మీరు పొందుకుంటున్న వాటిని కామెంట్లో మీరు తెలియజేస్తున్నారు. అదే రీతిగా ఇంకా అనేకులకు ఈ అనుదిన వాగ్దానాన్ని షేర్ చేయండి. ఈ యొక్క సువార్త పనిలో మీరు పాలిభాగస్తులుగా ఉండండి. దేవుని రాజ్యవ్యాప్తి కొరకు మనం అందరము పనిచేసినప్పుడు దేవుడు తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా ప్రభువు దీవించి ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలంలో దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనలు నలభై ఆరు మొదటి వచనాన్ని చదువుతున్నాను. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. దేవుడు మనకు, దేవుని ఆరాధిస్తున్న మనందరికీ, నీకు, నీ కుటుంబానికి, మనందరికీ కూడా ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. నిజంగా దేవుడు అన్యులకు అన్యులు అన్ని ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మరి దేవుని ఎరగని వారకు ఆశ్రయము దుర్గము కాదంట, మనకు. అందుకే అక్కడ ఉన్నది దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కనుక మనకు ఆశ్రయము దుర్గమై ఉన్న దేవుడు ఆపత్కాలంలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడంట. ఎందుకంటే మనం ఆయన బిడ్డలము, ఆయన మనకు దుర్గమై ఉన్నాడు గనుక ఆపత్కాలంలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. ఈ సమయమున నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆపదలో ఉండి దేవుని నువ్వు ఆరాధిస్తూ ఉంటే ఆయన నమ్మదగిన సహాయకుడు. ప్రభువు నీకు సహాయపడబోతున్నాడు. ప్రభువా, నాకు ఈ విషయంలో నాకు సహాయపడండి, నన్ను లేవనెత్తండి, నన్ను నిలబెట్టండి, నడిపించండి, నాకు సహాయపడండి అయ్యా. నా ఒక విద్య విషయంలో, నా యొక్క హెల్త్ విషయంలో, నా యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ విషయంలో, ఆరోగ్య విషయంలో, ఆత్మీయత విషయంలో మీరు నాకు సహాయకుడిగా ఉండండి అయ్యా, సహాయపడండి అయ్యా అని ఇదే కాలమున నువ్వు దేవుని అడుగుతుండగా ఆయన నీకు సహాయకుడుగా ఉండబోతున్నాడు. ప్రభువు నీకు సహాయపడబోతున్నాడు. చూడండి, ఆగరు తన బిడ్డని దూరాన విసిరేసి ఇక ఈ అరణ్యంలో నీళ్లు రావు, నా బిడ్డ చనిపోతాడేమో అని ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు తన దూతను పంపి నీటి ఊటను అరణ్యంలో రప్పించాడు. చూడండి, ఏడుస్తున్న తల్లి ప్రార్థనే దేవుడు ఆలకించినప్పుడు ఎదిగో మనకు ఆశ్రయమై ఉన్న దేవుడు ఆపత్కాలంలో నమ్ముకోదగిన సహాయకుడు కనుక దేవుడు అరణ్యంలో ఆ తల్లికి బిడ్డకు సహాయపడ్డాడు. ఈ యొక్క సమయమున ఆయన మనకు దేవుడై ఉన్నాడు గనుక, మనందరి దేవుడు ఆయన అయి ఉన్నాడు గనుక ఈ ఉదయమున దేవుడు నీకు సహాయపడబోతున్నాడు. నువ్వు ఏ విషయం కొరకు ప్రభువా నాకు మీరు సహాయపడండి, నన్ను కాపాడండి, నన్ను విడిపించండి, నాకు రక్షణనివ్వండి అని దేని కొరకైతే దేవుని సన్నిధిలో నువ్వు సహాయాన్ని కోరుతున్నావో ఆ ఆప ఆపదలో దేవుడు నీకు సహాయపడి నిన్ను విడిపించి నడిపించి ఆయన కృపతో ప్రభు నిన్ను నడిపించబోతున్నాడు గనక హాగరుకు సహాయపడిన దేవుడు నీకు సహాయపడబోతున్నాడు. ఈ లోకంలో ఎవ్వరు నీకు సహాయపడకపోయినా నువ్వు భయపడొద్దు, దేవుడు సహాయకుడు. ఎందుకంటే ఆయన మన దేవుడై ఉంటున్నాడు, మనకు ఆశ్రయమును దుర్గమునై ఉంటున్నాడు. ఆయన నీకు సహాయపడి నీకు మేలు చేయబోతున్నాడు కనుక ఈ మాటను రిసీవ్ చేసుకొని ప్రభు నామాన్ని మహింపరచండి. సర్వశక్తిగల దేవా, ఇదే కాలంన దేవుడు మాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో నమ్ముకోదగిన సహాయకుడని నీ వాగ్దానం ద్వారా మాట్లాడిన దేవా, ఈ ఉదయం ఎంతమంది బిడ్డలు అయ్యా మీరే మా సహాయకుడని అడుగుతున్నారు. వారి ఆపదలో మీరు సహాయకుడిగా ఉండి వారిని నాయన మీరు సహాయపడి నాయన వారిని కాపాడబోతున్నందుకు స్తోత్రం. వారికి కలిగిన ఆపదలన్నిటిలో నుండి వారిని విడిపించి నమ్మదగిన దేవుడిగా నాయన మీరు వారితో ఉండి నడిపించబోతున్న విధానం బట్టి స్తోత్రం. అయ్యా, ఎంతమంది బిడ్డలు వింటూ రిసీవ్ చేసుకుంటున్నారు, వారి కుటుంబంలో, వారి జీవితంలో, వారి వ్యక్తిగతమైన జీవితంలో ప్రతి ఒక్కరికి వాగ్దానాన్ని నెరవేర్చి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.